అనకాపల్లి జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ దీపికా విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పరవాడ మండలం సాలాపువాణిపాలెం గ్రామంలో ఇటీవల జరిగిన చోరీలో ఇద్దరు నిందితులను అనకాపల్లి క్రైమ్ పర్వాడ పోలీసులు అరెస్టు చేశారని తెలిపారు పర్వాడ మండలం సాలాపువాణి పాలెంలో మరియు అనకాపల్లి పట్టణం ఎన్జిఓ కాలనీలో అదేవిధంగా విజయనగరం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇళ్లలో జరిగిన చోరీలో విశాఖపట్నంకు చెందిన వడ్డాది పోలరాజు చీనామన తెలిపారు వారి వద్ద నుంచి పన్నెండు లక్షల విలువ చేసే పదిహేడు తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం చేశామన్నారు పోలీస్ ఎమర్జెన్సీ వంద పనిచేయలేనప్పుడు వన్ వన్ టూ ఎమర్జెన్సీ నెంబర్కి ఫోన్ చేయాలని ఎస్పీ దీపికా తెలియజేశారు మనం లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీ లో అండ్ విజయనగరం డిస్ట్రిక్ట్ లో జరిగిన ప్రాపర్టీ మూడు ప్రాపర్టీ కలిపి సెవెంటీన్ లాక్స్ ఫోర్ ట్వెల్వ్ లాక్స్ వరకు రికవరీ చేస్తాం జరిగింది దీంట్లో ఇద్దరు ఎక్యూస్ ని కూడా అరెస్ట్ చేశాము ఇద్దరు ఎక్యూజ్ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ క్రైమ్స్ చేస్తున్నారు ఈ కేస్ డిటెక్షన్ మన క్రూస్ టీం ఇంకా పర్వాడ సీఐ గారు ఇంకా వాళ్ళ టీం చేసిన ఎఫర్ట్ వల్లే చేయగలము ఇలాంటి ఈ నేరా వీళ్ళు ముందు కూడా చేశారు మన పట్టుకున్న అక్యూజ్డ్ ఇద్దరు కూడా విశాఖపట్నం సిటీకి చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు ముందు కూడా ఇలాంటి ప్రాపర్టీ ఒఫెన్సెస్ చేశారు బైక్ హ్యాప్స్ అండ్ చైన్ స్నాచింగ్ కేసెస్ ఉన్నాయి సో ఇలాంటి నేరస్ అందరినీ ఎగ్జామిన్ చేయడం వల్ల ఇంకా వాళ్ళ ట్రూస్ టీమ్ సపోర్ట్ వల్ల ఈ కేస్ డిటెక్ట్ చేస్తాం జరిగింది దీంట్లో వన్ ఇయర్ ఐఫైన్ తర్వాత కూడా రికవరీ చేస్తున్నందుకు ఐ కంగ్రాచులేట్ సిఐ పర్వాడా అండ్ హిస్ కొన్ని ప్రాపర్టీ ఏదైతే పోయిందో మొత్తం అంతాలో ఎయిటీ పర్సెంట్ మూడు కేసెస్ కలిపి ఎయిటీ పర్సెంట్ ఫైన్ రికవరీ చేశారు ఇంకా ఫర్దర్ కూడా ఆయన ఇంటర్వేట్ చేసి వెళ్తారు హండ్రెడ్ కాల్ చేసినప్పుడు ఆయన దగ్గర పోలీసు లోపల పోలీసు హండ్రెడ్ కాల్ చేసినప్పుడు హండ్రెడ్ కాల్ పని చేయలేదని క్లియర్ గా ఆయన చెప్పిన చేసాము దాంట్లో ఇబ్బంది ఏమి వస్తుంది అంటే మనకి హండ్రెడ్ వన్ వన్ టూ కాల్స్ ఇంటిగ్రేటెడ్ గా ఉన్నాయి సో దానికి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ లైన్స్ ఉంటుంది మీరు నాకు సపోజ్ మీరు హండ్రెడ్ కాల్ చేశారు ఆ టైంలోనే ఇంకొకరు కూడా కాల్ చేస్తే ఒకళ్ళు వరకు వెయిటింగ్ లో ఉంటారు దాని తర్వాత చేసిన కనెక్ట్ అవ్వదు సో నంబర్ ఆఫ్ లైన్స్ ప్రాబ్లమ్ ఆ కాల్ యాక్చువల్ గా మనకి ల్యాండ్ అవ్వలేదు మన కంట్రోల్ రూమ్లో ల్యాండ్ అవ్వలేదు కాల్ హండ్రెడ్ ఆయన కనెక్ట్ అవ్వలేదు ఆయన కాల్ చేసిన వాస్తవంలో అది కనెక్ట్ అవ్వలేదు దీనికి ఫర్దర్ నంబర్ ఆఫ్ లైన్స్ పెంచడానికి అంటే ఒక్కసారిలో ఎక్కువ మంది కాల్స్ ల్యాండ్ అవుతాం ఆ నెంబర్ ఆఫ్ లైన్స్ పెంచాలి అది మనం ఆల్రెడీ ప్లాక్ చేశాము ఈ కాల్స్ అన్ని కూడా సెంట్రల్ కంట్రోల్ రూమ్ ఏదైతే మంగళగిరిలో ఉందో అక్కడ ల్యాండ్ అవుతాయి అక్కడ నుంచి మన డిస్ట్రిక్ట్కి వస్తాయి సో అది ఆల్రెడీ మనం ప్లాక్ మన నంబర్ ఆఫ్ లైన్స్ ఇంక్రీస్ చేస్తానికి చేస్తున్నామండి ఒక్క కొంచెం బికాస్ ఓన్లీ ఒక డిస్టిక్లో చేసేది కాదు కాబట్టి వీ కానీ ఇది అందరికీ మీరు రికవర్ చేయడం ఓన్లీ ఒక ట్వంటీ గ్రామ్స్ సిల్వర్ ఒకటి చెప్పారు మనకి అది ఒకటి రికవర్ అవ్వలేదు గోల్డ్ అయితే మొత్తం రికవర్ చేస్తాము మనకి కేసెస్ ఉన్నది పర్వాడా పోలీస్ స్టేషన్లో ఉంది అంతపల్లి రూరల్ స్టేషన్ ఉంది ఇంకొకటి విజయనగరం విజయనగరం రూరల్ అంతపల్లి టౌన్ విజయనగరం రూరల్ అంతపల్లి టౌన్ స్టేషన్ విజయనగరం రూరల్ స్టేషన్ పర్వాడ స్టేషన్ ఇది డిటెక్ట్ చేసిన రికవర్ చేసిన పర్వాడ స్టేషన్ లో చేశారు ఇద్దరు ఎక్యూజ్ లో ఇద్దరు ఎక్యూజ్ వైజాగ్ సిటీ వాళ్ళే దాంట్లో ఇద్దరు మీద గతంలో వేరే కేసెస్ కూడా ఉన్నాయి స్నాచింగ్స్ అండ్ బైక్ కూడా కేసెస్ ఉన్నాయి లేదండి ఇప్పుడు వాళ్ళు ఇంకా మనం చేసిన మొత్తం దర్యాప్తులో అయితే మూడు కేసెస్ వాళ్ళు చేసింది తెలుసు మూడు కూడా హౌస్ బ్రేకింగ్ నైట్ హౌస్ బ్రేకింగ్ అంతమంది టౌన్ లో కూడా ఒక కేసు అది అది లాస్ట్ ఇయర్ డిసెంబర్ లో జరిగే